నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Telangana రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన phone tapping case తాజాగా మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావుపై పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో మంగళవారం కేసు నమోదైంది. సిద్దిపేటకు చెందిన కాంగ్రెస్ నేత చక్రధర్ గౌడ్ ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. తన ఫోన్ను ట్యాపింగ్ చేశారని పంజాగుట్ట పోలీసులకు చక్రధర్ ఫిర్యాదు చేశారు. దీంతో హరీష్ రావుతో పాటు టాస్క్ ఫోర్స్ లో పనిచేసిన రాధాకిషన్ రావుపై కేసు నమోదు చేశారు. Section one twenty B, three eighty six, four nought nine, five nought six, read with thirty four I T Act సెక్షన్ల కింద కేసు నమోదైంది. గతంలో హరీష్ రావుపై phone tapping కేసులో డీజీపీకి, జూబ్లీహిల్స్ ఏసీపీకి చక్రధర్ గౌడ్ అనే వ్యక్తి ఫిర్యాదు చేశారు. తన phone tapping అయినట్లు అలర్ట్ మెసేజ్ వచ్చిందని ఫిర్యాదులో పేర్కొన్నారు. చక్రధర్ గౌడ్ ఫిర్యాదుపై గతంలో రెండుసార్లు పోలీసులు విచారణ చేశారు. harish rao తన phone tapping చేయించినట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. మరోసారి విచారణకు రావాలని పోలీసులు ఆదేశించడంతో జూబ్లీహిల్స్ ఏసీపీ ముందు చక్రధర్ గౌడ్ విచారణకు హాజరయ్యారు. ఆయన వద్ద ఉన్న ఆధారాలను పోలీసులు పరిశీలించి విచారణ చేశారు. ఈ సందర్భంగా చక్రధర్ గౌడ్ మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వంలో తన phone tapping అయిందని, తన phone tapping అయినట్లు యాపిల్ కంపెనీ ద్వారా తనకు అలర్ట్ మెసేజ్ వచ్చిందని, దీనిపై గతంలో డీజీపీకి ఫిర్యాదు చేశానని తెలిపారు. గంటన్నర పాటు పోలీసులు విచారణ జరిపి స్టేట్మెంట్ రికార్డ్ చేశారన్నారు. అప్పటి task force D C P Radhakishan Rao B R S పార్టీలో చేరి హరీష్ రావుకు సరెండర్ అవ్వాలని, లేకపోతే అక్రమ కేసులు పెడతామని బెదిరింపులకు దిగారని ఆయన ఆరోపించారు. తన వ్యక్తిగత ఫోన్తో పాటు తన భార్య, డ్రైవర్, తమ కుటుంబ సభ్యుల ఫోన్లు అన్ని ట్యాప్ చేశారని పేర్కొన్నారు. పోలీసులు అడిగిన ప్రశ్నలకు తను సమాధానం ఇచ్చానని, తాము చెప్పినట్లు వినకపోతే తన కుటుంబాన్ని అంతం చేస్తామంటూ అప్పటి ట్రాన్స్పోర్ట్ డీసీపీ రాధాకిషన్ రావు బెదిరించారని, phone tapping పై తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేసి పోరాటం చేస్తామని, న్యాయం జరగకపోతే సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ వేసి పోరాటం చేస్తామని చక్రధర్ గౌడ్ స్పష్టం చేశారు. ఇక్కడ నాకు అర్థం కాని విషయం, క్యా కేస్ హై అని ఎందుకు పెట్టినామంటే, చక్రధర్ గౌడ్ గారు కాంగ్రెస్కి సంబంధించిన నేత. phone tapping విషయంలో చాలా జరిగిపోయింది. phone tapping ద్వారా ఆ పోలీస్ వెహికల్లో, అంబులెన్స్లలో కూడా డబ్బులై కొన్ని నియోజకవర్గాలు గెలిచాయి. phone tapping ద్వారా చాలా విధ్వంసాలు జరిగాయి అని చెబుతున్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం phone tapping విషయంలో ఎందుకు గట్టి చొరవ చూపి అసలైన ముద్దాయిలను శిక్షించట్లేదు? ఆడేమో అక్కడ పోయి అమెరికాలో కూర్చున్నాడు, అమెరికా కోర్టులో ఏదో వేసిండంట కాబట్టి ఆ కేసు నడుస్తోందట. వీళ్ళు ఆయన ఎట్లా తీసుకురావాలి అని చూస్తూ కూర్చున్నారట. ఈ లెక్కన కాలయాపన చేద్దామనా, లేకపోతే phone tapping phone tapping అని మధ్యలో గుర్తు చేయడం వల్ల ఆమ్యామ్యాలు చేతికి అందుతాయనా అని సోషల్ మీడియాలో కూడా కొంతమంది అంటున్నారు. ఏదేమైనా కేసీఆర్ అంత అయిపోయింది, కేటీఆర్ అంత అయిపోయింది, ఇక harish rao అంత వచ్చింది. మరి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళిన నాయకులంతా కూడా తులసి మొక్కలుగా మారిపోయారా గంజాయి మొక్కల నుంచి? ఆ విషయాన్ని చెప్పాలి. ఈ phone tapping విషయంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఎందుకు తాస్కారం వహిస్తుంది?
అనే విషయంలో ప్రజలలో చాలా అనుమానాలు ఉన్నాయి. నేను చెప్తున్నా కదా, మీరు సంక్షేమ పథకాల గురించి అడగగానే కాళేశ్వరము, ఫోన్ ట్యాపింగ్లు ఈ విషయాలు ట్రెండింగ్లోకి వస్తాయి, వీటి గురించే మాట్లాడుతూ ఉంటారు. ఇక వీళ్ళు మాట్లాడిన దాన్ని పట్టుకొని మీడియా మొత్తం మాట్లాడుతుంది. అరే అరెస్టులు ఇంకా కావట్లేదనే ఆలోచన ప్రజల్లో మొదలైందనగానే మళ్ళీ ఏదో ఒక ఉచితం అంటే మళ్ళీ రైతు బంధు విడుదల చేస్తున్నాం, రుణమాఫీ చేస్తున్నాం, నలుగురికి డ్వాక్రా మహిళలకు లోన్లు ఇస్తున్నామని మళ్ళీ అది మాట్లాడంగానే అగ్గోగో మళ్ళీ పథకాలు వస్తున్నాయట అని మనం దీని మీద పడిపోం. అటు దిటు ఇటు దటు చేసి సంక్షేమ పథకాలు అని అభివృద్ధి అని చెప్పి అసలు తెలంగాణను సంవత్సరంలో వీళ్ళు చేసింది ఏంది అని చెప్పడానికి ఏం లేకుండా చేసుకున్నారు. ఏదేమైనా కానీ phone tapping విషయంలో క్యా కేస్ హై, ఇది ఎప్పటికి అవుతుందో తెలీదు. మీ ఇంట్లో ఎవరైనా పిల్లలు ఉంటే వాళ్ళ వయసుతో లెక్కించుకోండి. నాకు తెలిసి వాళ్ళ పెళ్ళయ్యేదాకా కూడా ఇది క్లియర్ అవుతుంది అని అనిపించట్లేదు. ఎందుకంటే అలాంటి కేసులు చాలా. కాళేశ్వరం విషయంలో ఇట్లా అడుగు పెట్టంగానే అట్లా అరెస్ట్ చేసిడే అన్నారు. ఇక phone tapping విషయంలో గా మధ్యకాలంలో అయితే ఎంత హడావిడి చేసిందంటే అబ్బాబ్బా కేసీఆర్ కేటీఆర్ కటకటాల్లోకి పోతారు అన్నట్టు. మరి ఇవన్నీ చూస్తుంటే ప్రజలకు అనుమానం అయితే రాకుండా ఉండదు కదా. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. అందుకే ప్రతిరోజు వీడియో చివర మీకు గుర్తు చేస్తూ ఉన్నాను, సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేసుకోండి అని. సబ్స్క్రైబ్ చేస్తే ప్రతి వీడియోని ఒక లైక్, ఒక షేర్ కూడా చేసేయండి. అలాగే అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి దయచేసి చేయూతగా నిలవండి. మీరు చేసే సహాయం ఇంకా ఇంకా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. మాకు ఆర్థికంగా చాలా చాలా ఇబ్బంది ఉంది ఛానల్ విషయంలో అయితే. మీ అందరి సపోర్ట్ ఉండడం వల్లే ఇంకా ముందుకు వెళ్ళగలుగుతున్నాం. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకునే మా ప్రయత్నానికి సహకారం అందించిన వాళ్ళు అవుతారు. మార్కెటింగ్ యాడ్స్ కోసం కూడా మా ఛానల్ని సంప్రదించండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేయడం ద్వారా. జై హింద్, జై భారత్.